రేపే పరివర్తని ఏకాదశి ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు పైగా ఈ ఏకాదశి విష్ణు భగవానుడికి ఎంతో ప్రీతికరమైన శనివారంతో కలిసి వచ్చింది ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది భాద్రపద మాసంలో శుక్ల పక్షంలో వచ్చే ఏకాదశిని పరివర్తని ఏకాదశి అని పిలుస్తారు మరి ఎంతో విశేషమైన ఈ పరివర్తని ఏకాదశి రోజు ఈ చెట్టు తాకితే చాలు జన్మల దోషాలు తొలగిపోతాయి నరదృష్టి నరపీడ నరకోశ తొలగిపోతాయి దైవిక శక్తులు మిమ్మల్ని ఎల్లవేరలా కాపాడతాయి మరి పరివర్తని ఏకాదశి రోజు ఏ చుట్టూ తాకాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందా భాద్రపద మాసంలోని శుక్ల పక్షంలోని ఏకాదశినే పరివర్తిని ఏకాదశి అని పిలుస్తారు దీనిని పార్శ్వ ఏకాదశి అని కూడా అంటారు ఈ పరివర్తిని ఏకాదశి రోజే శ్రీ మహావిష్ణువు వామన అవతారాన్ని ఎత్తి బలిచక్రవర్తిని పాతాల లోకానికి పంపాడు అందువల్ల ఈరోజు వామన అవతారాన్ని పూజించడం వల్ల త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు విష్ణుమహేశ్వరుణ్ణి పూజించిన ఫలితం రావడమే కాక తెలిసే తెలియక చేసిన సమస్త పాపాలన్నీ రోజుతో నశిస్తాయి పాండవులు ప్రతి ఏకాదశి రోజు ఉపవాస దీక్షను తీసుకుని భక్తి శ్రద్ధతో శ్రీ మహావిష్ణువును పూజిస్తారు ఒకసారి పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజు శ్రీకృష్ణతో ఇలా పలుకుతాడు శ్రీకృష్ణ పరంధామ ముకుంద భద్రపద మాసంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి దాని ప్రాముఖ్యతను వివరించము అని వేడుకుంటాడు దానికి ధర్మరాజుతో శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు భద్రపద మాసంలో శుక్ల పక్షంలో వచ్చే ఏకాదశిని పరివర్తిని ఏకాదశి అని పిలుస్తారు ఈరోజు మహాపుణ్యాన్ని ప్రసాదిస్తుంది అంతేకాదు స్వర్గాన్ని మోక్షాన్ని ప్రసాదిస్తుంది అని ధర్మరాజుకు తెలియచేశాడు శ్రీకృష్ణుడు ఎవరైతే ఈ పరివర్తిని ఏకాదశి రోజు ఉపవాస దీక్షను తీసుకుని వామన అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువును పూజిస్తారో అలాంటి వారి సర్వ పాపాలు నశిస్తాయి ఇది వ్రతాలన్నిటిలో శ్రేష్టమైనది ఈ ఏకాదశి మహత్యం గురించి తెలుసుకున్నా విన్నా చదివినా చెప్పినా వినిపించినా సమస్త పాపాలు తొలగిపోయి అటువంటి వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు తెలియచేశాడు భాద్రపద మాసంలో వామన భగవానుణ్ణి పూజించిన వారు మూడు లోకాల్ని పూజించినట్లే అటువంటి వారు శ్రీహరి సన్నిధిని చేరుకుంటారు ఆ తరువాత సర్వసుఖాలు అనుభవిస్తారు పర్వర్తని ఏకాదశి రోజు ఎవరైతే వామన భగవాను పూజిస్తారో అలాంటి వారు తామర పువ్వులతో సమస్త జగత్తును పూజించినట్లే త్రిమూర్తులతో పాటు సకల దేవతలను పూజించినా ఫలితం వారికి దక్కుతుంది ఏకదను వింటే సకల పాపాలు తొలగిపోతాయో ఆ వ్రతకథను తెలియచేస్తాను శ్రద్ధగా విను అని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు చెప్పి కథను ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు పూర్వం త్రేతాయుగంలో బలిచక్రవర్తి ఉండేవాడు అతను ప్రతిరోజు నన్నే పూజించేవాడు అతనికి నా మీద అపారమైన భక్తి ఉండేది బలిచక్రవర్తి గురువు శుక్రాచార్యుడు బలిచక్రవర్తికి యజ్ఞయాగాదులయందు ఆసక్తి ఉండేది అందువల్ల శుక్రాచార్యుడు బలి చక్రవర్తి చేత వంద అశ్వమేధ యాగాలు అలాగే వెయ్యి వాజపేయి యాగాలు చేయించాడు ఎవరైతే వంద అశ్వమేధ యాగాలు చేస్తారో వారు దేవతలకు రాజైన ఇంద్ర పదవిని పొందుతారు దాంతో బలిచక్రవర్తి ఇహపర లోకాలలో ఆధిపత్యాన్ని సాధించాడు దాంతో దేవతలకు నిల్వ నీడలేకుండా పోయింది దేవతలందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి వారు పడుతున్న బాధలను విష్ణువుకు విన్నవించారు ఇదంతా విన్న శ్రీ మహావిష్ణువు వామన అవతారం ఎత్తి పిల్లవాని రూపంలో మూడు లోకాలను జయించిన బలిచక్రవర్తి వద్దకు వెళ్ళి ఇలా అంటాడు మహారాజా మీ నోటి వెంట లేదు అనే మాట రాదు అని నేను విన్నాను నాకు మూడు అడుగులా నేల కావాలి అంటాడు దానికి గురువుగారు అయిన శుక్రాచార్యులు బలిచక్రవర్తితో వద్దు అని వారిస్తున్నా వినకుండా బలిచక్రవర్తి సరే అని మాట ఇస్తాడు అలా అన్న వెంటనే ఆ పిల్లవాని రూపంలో ఉన్న వామన భగవానుడి శరీరం పెరిగిపోతుంది అప్పుడు వామన భగవానుడు బలిచక్రవర్తితో ఇలా అంటాడు దానవేంద్ర నా ఒక పాదం భూమి మొత్తాన్ని ఆక్రమించింది రెండవ పాదంతో స్వర్గాన్ని ఆక్రమించాను మరి మూడవ పాదం చోటు చూపించు అని అడుగుతాడు దానికి బలిచక్రవర్తి మూడవ అడుగును తన తలపై పెట్టమంటాడు దాంతో బలిచక్రవర్తి అహంకారం అణిగిపోయింది వామన భగవానుడు బలిచక్రవర్తి తలపై పాదాన్ని మోపి పాతారానికి అణిచివేశాడు ఎంతో విశేషమైన ఈ కథను వింటే సకల పాపాలు తొలగిపోతాయి అలాగే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుంది అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు తెలియజేశాడు పరివర్తిని ఏకాదశి రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించి పెరుగు కొద్దిగా బియ్యము దానం చేస్తే ఇక మీ ఇంట్లో సకల సంతోషాలు కలుగుతాయి పరివర్తనే ఏకాదశి రోజు ఉపవాసం ఉండి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు వామల జయంతి రోజు అన్నాన్ని పెరుగుతో కలిపి దేవుడికి నివేదన చెయ్యాలి ఇలా చేస్తే సకల శుభాలు కలుగుతాయి భరతభూమిలో అనేక రకాలైన మొక్కలు ఉన్నాయి వాటిల్లో చాలా రకాల శక్తులు దాగి ఉన్నాయి మొక్కలు వృక్షాలు అనేవి మానవ జాతి కోసం ఈశ్వరుడు ఇచ్చిన వరంగా మనం చెప్పుకోవచ్చు మొక్కలు వృక్షాలు ఆక్సిజన్ వదులుతాయి శుద్ధమైన గాలిని ఇస్తాయి మొక్కల్లో అనేక చమత్కార గుణాలు ఉన్నాయి మొక్కల యొక్క పూలు ఫలాలను మనం అనేక రోగాల విముక్తి కోసం వినియోగిస్తూ ఉంటాం చాలా ఏళ్లుగా తగ్గని మొండి రోగాలను కూడా ఈ ఔషధాలు తగ్గిస్తాయి అయితే కొన్ని మొక్కలను తాకితేనే చాలు దరిద్రం తొలగిపోతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి అంతేకాదు కొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్లి నిలబడితే చాలు మనశ్శాంతి కలుగుతుంది కొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్లి గాలిని పీల్చుకుంటే చాలు ఆరోగ్యం మెరుగుపడుతుంది అని ఆయుర్వేద శాస్త్రాలు చెబుతున్నాయి అందుకే మొక్కలు ఎంతో విశేషమైనవి ప్రతి మొక్క గొప్పదే దేని ప్రత్యేకత దానికి ఉంటుంది ఏ మొక్కను కూడా పనికిరాదు అని చెప్పడానికి వీలులేదు మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కల్లోనే ఆయుర్వేదంలో ఎన్నో రకాల మందులు చేస్తారు ఒక్కో రకమైన మొక్కకు ఒక్కో రకమైన విశిష్టత ఉంటుంది పరివర్తనే ఏకాదశి రోజు ఏ చెట్టును తాకాలి అంటే అదే రావి చెట్టు ఎందుకు అంటే రావి చెట్టు సాక్షాత్తు మహావిష్ణు స్వరూపం ఈ పరివర్తని ఏకాదశి శనివారంతో కలిసి వచ్చింది శనివారం రోజు రావిచెట్టును పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయి లక్ష్మీనారాయణల సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది మరి ఈ పరివర్తని ఏకాదశి రోజు మీకు ఇంటి దగ్గరలో రావి చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టు మొదట్లో చెంబుడు నీటిని పోయండి అలాగే చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి అలాగే చెట్టు దగ్గర కొంతసేపు కూర్చుని ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించండి అలాగే చెట్టును పదకొండు సార్లు తాకి ఇంటికి రండి ఇలా చేయడం వల్ల స్వామి అనుగ్రహంతో పాటు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది స్వామి ఎక్కడ ఉంటే అమ్మవారు కూడా అక్కడే ఉంటారు కాబట్టి ఈ పరిహారాన్ని తప్పనిసరిగా పాటించి సకల శుభాలను పొందండి ఎంతో విశేషమైన ఈరోజు రోజు చెట్టు మహత్యాన్ని విన్నా లేక చదివినా సమస్త పాపాలు తొలగి సమస్త శుభాలు కలుగుతాయి ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది సనాతన ధర్మమునందు కానీ ధర్మమునందు కానీ వృక్ష వృక్షజాతికి ఉన్న ప్రాధాన్యత ఆనవాలముగా అనాది నుండి ప్రశంసించబడేవి వృక్షాలు రావి చెట్టుకు గల ప్రాధాన్యత అంతా ఇంత కాదు దీనిని అశ్వద్ధ వృక్షము అంటారు పిప్పల వృక్షము అని కూడా పిలుస్తారు ఇది దేవతల నివాస స్థానము అని అదర్వన వేదంలో చెప్పబడి ఉంది రావి చెట్టునే ఆదిత్య వృక్షము అని కూడా పిలుస్తారు అంబరీష మహాముని శాపం వల్ల శ్రీ మహావిష్ణువు వృక్షంగా రూపాంతరం చెందాడని పురాణం చెబుతుంది అందుకే శ్రీ మహావిష్ణువును అశ్వద్ధ నారాయణుడుగా కీర్తిస్తారు వృక్షాలలో వృక్షాన్ని నేనే అని భగవంతుడు చెప్పాడు యావత్ ప్రకృతిలో అనువనువున భగవంతుని యొక్క దివ్య శక్తి వ్యాపించి ఉంది ఇందు ఇందుగలడందు లేడను సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతికినా అందందందే కలడు భక్తుడైన ప్రహ్లాదుని కోరికపై నృసింహమూర్తిగా ఆ పరమాత్ముడు స్తంభం నుంచి దర్శనమిచ్చాడు చెట్టు పుట్ట రాతి నదులు మొదలైన సమస్త చరాచరాలయందు వ్యాపించి ఉన్నానని గీత పదవ అధ్యాయంలో శ్రీకృష్ణ భగవానుడు వివరించి చెప్పాడు అశ్వత్హ సర్వవృక్షానం వృక్షాలంటిలో కంటే రావి యందు తాను ఎక్కువ శక్తితో ఉన్నానని భగవంతుడు తెలియచేశాడు అలాంటి రావి మహిమ దాని గొప్పతనం ఇప్పుడు తెలుసుకుందాం రావి చెట్టు మూలమునందు సాకలయందు స్కందమునందు ఫలములందు సర్వత్రా అచ్యుతుడు సమస్త దేవతలతో కలిసి ఉన్నాడని స్కంద తెలియచేస్తుంది రావి చెట్టును విష్ణు రూపంగా చెబుతారు కనుకనే రావి చెట్టు విష్ణువుగా వేప చెట్టు మహాలక్ష్మిగా భావించి ఒకే పాదులో వేప చెట్టును రావి చెట్టును పెంచి పెళ్లి చేస్తారు ఇలా చేసి సాక్షాత్తు లక్ష్మీనారాయణలకు కళ్యాణం చేసినట్లుగా భావిస్తారు కృష్ణ నిర్యాణం కూడా ఈ చెట్టు కిందే జరిగిందని కొందరు చెబుతారు ఏ చెట్టు నరకడమైనా పాపమే కాగా అశ్వద్ధ వృక్షాన్ని నరకడం మహా పాపమని పురాణ వచనం బుద్ధునికి ఈ చెట్టు కిందే జ్ఞానోదయం కలిగిందట అందుకే దీనిని బోధి వృక్షము అని జ్ఞాన వృక్షమని వ్యవహరిస్తారు రావిచెట్టు యొక్క మహత్యం గురించి నారదుడు బ్రహ్మాండ పురాణంలో వివరించాడు అశ్వద్ధమే నారాయణ స్వరూపం ఆ వృక్షం యొక్క మూలం బ్రహ్మ దాని మధ్య భాగమే విష్ణువు దాని చివరి భాగమే శివుడు కనుక రావిచెట్టును పూజిస్తే త్రిమూర్తులను పూజించినట్లే ఈ త్రిమూర్తులు దక్షిణ పశ్చిమ ఉత్తర దిక్కులలోని కొమ్మల్లో ఉంటారు తూర్పు దిక్కున గల కొమ్మలలో ఇంద్రాది దేవతలు సప్త సముద్రాలు అన్ని పుణ్యనదులు ఉంటాయి దాని వేర్లలో మహర్షులు గోబ్రాహ్మలు నాలుగు వేదాలు ఉంటాయి అశ్వద్ధ వృక్షాన్ని ఆశ్రయించి వసువులు ఏకాదశ రుద్రులు ద్వాదశాధిపతులు దిక్పాలకులు ఎల్లప్పుడూ ఉంటారు అశ్వద్ధ వృక్ష మూలములో అకారము మాణులో ఉకారము అది ఇచ్చే పల్లలో మకారము వెరసి ఆ వృక్షమంతా ప్రణవ స్వరూపమే అశ్వథ వృక్షం సాక్షాత్తు కల్ప వృక్షమే వృక్షాలంటిలో రావి చెట్టు పరమ పవిత్రమైనదిగా శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే తెలియచేశాడు పరమ పవిత్రమైన రావి చెట్టు కింద హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవడానికి ఇష్టపడతారు రావి చెట్టు విష్ణు నివాసంగా పురాణాలు చెబుతున్నాయి ఎవరైతే రావి చెట్టు మొదట్లో నీరు పోసి చెట్టుకు ప్రదక్షిణం చేసి నమస్కారం చేస్తారో అలాంటి వారికి భగవంతుణ్ణి సేవించిన మహాపుణ్యం లభిస్తుంది ఆయుష్ పెరుగుతుంది పాపాలన్నీ తొలగిపోతాయి మోక్షం కలుగుతుంది రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఈ మంత్రాన్ని పఠిస్తే శరీర ఆరోగ్యాన్ని పొందగలరు ఆ మంత్రం ఏంటి అంటే మూలలో బ్రహ్మ రూపాయ మధ్యలో విష్ణు శివ రూపిణి వృక్ష రాజాయతే నమహ మూలమునందు బ్రహ్మదేవుడిని మధ్యభాగమున విష్ణువుని చివరి భాగమున శివుణ్ణి ఉన్న ఓ అశ్వద్ధ వృక్ష రాజమా నీకు నమస్కారం చేస్తున్నాను అని ఈ మంత్రం యొక్క అర్థం అందుకనే దేవాలయంలో రావి చెట్టుకు పూజలు చేస్తారు రావి చెట్టు ఇంతటి మహిమతో కూడుకుని ఉంది కాబట్టి దీని పుల్లను పవిత్రమైన యజ్ఞ యాగాదులకు ఉపయోగిస్తారు ఇతర విధాలుగా అస్సలు ఉపయోగించరు రావి చెట్టును వృక్షము అని పిలవడానికి ఒక కారణముంది దానికి సంబంధించిన కథను ఇప్పుడు విందాం పూర్వం అశ్వద్ధ పిపాల అనే ఇద్దరు రాక్షసులు ప్రజలను వేధిస్తూ ఉండేవారు అశ్వథుడు చెట్టు రూపంలోకి మారితే పిపాలుడు బ్రాహ్మణుడి రూపం ధరించేవాడు పిపాలుడు దారిన పోయే వారిని పిలిచి ఆ చెట్టు పవిత్రమైనది అని దాన్ని తాకితే పుణ్యం పొందుతారని నమ్మ పలికేవాడు ఆ మాయ మాటలు నమ్మి ఆ మొక్క దగ్గరకు రాగానే అశ్వద్ధుడు వారిని తినేవాడు ఇలా వేధిస్తున్న ఆ రాక్షస జంటను శనిదేవుడు సంహరించి ప్రజలకు రక్షణ కల్పించాడు ఆ రాక్షస సంహారం జరిగిన శనివారం రోజు రావి చెట్టును తాకి పూజిస్తే శనిదేవుడి అనుగ్రహాన్ని కూడా ప్రతి ఒక్కరూ సులభంగా పొందవచ్చు అందుకే ఆ రాక్షసుడి పేరు మీదటే రావి చెట్టుకి అశ్వద్ధ వృక్షము అనే పేరు వచ్చింది ఏ ఊర్లో అయితే రావి చెట్లు అధికంగా ఉంటాయో ఆ ఊళ్ళో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు ఎందుకంటే రావిచెట్టు నుండి ప్రాణవాయువు అధికంగా లభిస్తుంది రావిచెట్టు సమీపంలో నివసించేవారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి అంతేకాదు రావి చెట్టు నుండి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని ద్రోలుతుంది స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు అందిస్తుంది కుటుంబంలో ఆపదలు వచ్చినా ఆర్థికపరమైన ఒడిదుడుకులు వచ్చినా వాటిని తొలగించుకోవాలి అంటే రావిచెట్టు ఆకులతో ఈ చిన్న పరిహారం చేయండి ఏం చెయ్యాలి అంటే చెట్టు ఆకులను సేకరించి వాటిని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టి వాటిని ఒక తెల్లని దారంతో తోరణల్లా కట్టండి దానిని ప్రధాన ద్వారానికి తోరణల్లా కట్టండి అవి ఎండిపోయాక వాటిని తీసివేసి తిరిగి మరో తోరణం కట్టండి ఇలా సార్లు చేస్తే చాలు ఆ ఇంట్లో ఉన్న అన్ని సమస్యలు తొలగిపోతాయి అదేవిధంగా సంతానం లేని వారు శనివారం రోజు రావి చెట్టును పూజించి ఆ రావి చెట్టుకు నీరు పోసి ప్రదక్షిణ చేసి ఆ చెట్టుకు ఆడవారు పొట్ట తగిలేలా హత్తుకుని మనసులో కోరిక చెప్తే తప్పక సంతానం కలుగుతుంది దీనిని మన పూర్వీకులు పాటించి ఎన్నో ఉత్తమ ఫలితాలను పొందారు రావి చెట్టు నీడలో శ్రీకృష్ణుడి నిర్యాణం తర్వాత కలియుగం మొదలైందని లెక్క ఆ విధంగా నేడు మనం జీవిస్తున్న ఈ కలియుగానికి ప్రథమ సాక్షి రావి చెట్టు అందుకే ఆ చెట్టుకు అంత గౌరవం మీరు ఎక్కడైనా రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉండడం చూస్తే సకల శుభాలు కలుగుతాయి దేవాలయాల్లో రావి వేప చెట్టు కలిసి ఉంటాయి రావి చెట్టును మహావిష్ణువుగాను వేమ చెట్టును లక్ష్మీదేవిగాను పురాణాలు వేదాలు చెబుతున్నాయి ఈ జంట వృక్షాలకు ప్రదక్షిణ చేస్తే అనేక దోషాలు తొలగి దంపతులు పరిపూర్ణ దాంపత్యాన్ని పొందుతారు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో జీవిస్తారు స్త్రీల సంతానం కోసం ఈ చెట్టు మొదలకు గాని దాని కొమ్మలకు గాని ఎర్ర వస్త్రాన్ని కానీ దారాన్ని కానీ కట్టే ఆచారం ఉంది రావి సమిదలతో హోమం చేస్తే సంతాన దోషాలు తొలగిపోతాయి రావి చెట్టును పూజించడం వల్ల శనీశ్వరుని బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది పుత్ర సంతానం కావాలని కోరుకునేవారు రావి చెట్టుకు ఎర్రని వస్త్రంలో ముడుపు కట్టడం వల్ల పుత్ర సంతానం కలుగుతుందని ఒక నమ్మకం రావి చెట్టు ఆకులపై దీపారాధన చేయడం వల్ల ఎన్నో రోజుల నుండి ఇబ్బంది పడుతున్న కర్మ ఫలితాల నుండి విముక్తిని పొందవచ్చు రావి చెట్టు ఆకులను తీసుకుని ఆకు కాండం దేవుని వైపు ఉండేలా పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల మనం అనుకున్న కార్యక్రమాలు నెరవేరతాయి అంతేకాకుండా కాలసర్ప దోషాలు నాగదోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి మతపరంగా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉన్న రావి చెట్టు శాస్త్రీయ పరంగా కూడా ఎంతో విశేషమైనది ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి ఈ చెట్టు యొక్క బెరడు ఆకులు ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయి రావిచెట్టుకు శనివారం లేదా బుధవారం రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే చంద్రుడు వచ్చే ముందు స్వచ్ఛమైన నెయ్యి బియ్యపిండి పసుపు కుంకుమ పువ్వులు ఒత్తులు మట్టి ప్రముదలను ఏడు తీసుకుని గుడిలో ఉన్న రావిచెట్టు దగ్గరకు వెళ్ళి ఉత్తర భాగంలోని ప్రాంతాన్ని శుభ్రం చేసుకోవాలి ఉత్తరం వైపు కూర్చుని తూర్పు ముఖంగా ఉండాలి లేదా పడమర వైపున తూర్పు ముఖంగా కూర్చోవాలి కొన్ని నీళ్లు చల్లుకుని బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి ఇప్పుడు ఏడు ప్రమిదలు స్వచ్ఛమైన నెయ్యి లేకపోతే కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనెను ప్రమిదలో పోసి రెండు వత్తులు ఒక వత్తిగా చేసి అగరబత్తులతో వెలిగించుకోవాలి ఎప్పుడూ కూడా అగ్గిపులతో వెలిగించకూడదు ఆ తరువాత ప్రమిదలకు పసుపు కుంకుమ పూలతో అలంకరణ చేసుకోవాలి దృఢ సంకల్పనతో మీ ఇష్టదైవాన్ని స్మరించుకోవాలి ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని రావి చెట్టు చుట్టూ నడుస్తూ ప్రదక్షిణ చేస్తూ జపించాలి ఇలా చేస్తే మంచి ఫలితం కలుగుతుంది ఐదు లేదా పదకొండు సార్లు ప్రదక్షిణ చెయ్యాలి దీపం దగ్గర బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి హారతి ఇవ్వాలి క్రమం తప్పకుండా ఇలా ప్రతి శనివారమూ చేస్తే మీ సమస్యలన్నిటికి మంచి మార్గం కనిపిస్తుంది కుటుంబ సమస్యలు ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి ఈ రెమెడీని చెయ్యాలి అనుకునేవారు నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి రావి చెట్టు వేప చెట్లను లక్ష్మీనారాయణులుగా కొలవాలి ఇలా చేస్తే ఆర్థిక పితృదోషాలు సంతానం ఆరోగ్యం గ్రహదోషాలు వివాహయోగం అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది గుడిలో ఉన్న రావి వేప చెట్టుకి తెల్లని దారం తీసుకుని పసుపు రాస్తూ మూడు లేదా పదకొండు లేదా ఇరవై ఒక్క వరుసలు చొప్పున వేప వేపచుట్టులకు చుట్టి మన మనసులో ఉన్న కోరికను బలంగా చెప్పుకోవాలి శ్రీరామ జయరామ జయ జయరామ ఓం నమో నారాయణాయ అని మనస్ఫూర్తిగా మనసులో అనుకుంటూ తాడును చుట్టి ముడికట్టాలి రావి ఆకుపై మట్టి ప్రమిదను పెట్టి దీపం వెలిగించాలి రావి వేప చెట్లకు నీళ్లు పోయాలి మనసులోని కోరికను స్మరించాలి ఇలా చేస్తే మీరు కోరిన కోరిక న్యాయబద్ధమైనది తప్పక నెరవేరుతుంది రావిచెట్టును పూజించడం వల్ల అభీష్ట సిద్ధితో పాటు పాపనాశనం కలుగుతుంది బ్రహ్మ పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు యొక్క జన్మస్థలం రావి చెట్టు అంతేకాదు శ్రీ మహాలక్ష్మి సైతం దీనిపైనే నివాసం ఉంటుంది త్రిమూర్తులు తమ దివ్య ఆయుధాలను రావి పైనే ఉంచుతారని ప్రతీతి రావణుడి చెరలో ఉన్న సీతాదేవి సైతం రావి చెట్టు నీడని ఉండేదట అందుకే హనుమంతుడికి అశ్వద్ధ వృక్షము అంటే మహాప్రీతి రావి చెట్టును పూజిస్తే శనీశ్వరుడి బాధలు కూడా తొలగిపోతాయి రావి చెట్టుకు హాని చేయడం బ్రహ్మహత్యతో సమానమట అయితే రావి చెట్టును తాకకూడదు ఒక్క శనివారం రోజు మాత్రమే తాకవచ్చు జాతకంలో శని రాహు కుజ దోషాలు ఉన్నవారు ప్రతిరోజు రావిచెట్టు చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి కుజదోషం ఉన్నవారు రావిచెట్టు మొదల్లో పచ్చిపాలు పోసి తడిసిన మట్టిని నుదుట బొట్టుగా పెట్టుకోవడం మరిన్ని సత్ఫలితాలను ఇస్తుంది రావిచెట్టు వంద సంవత్సరాలకు పైగా బతుకుతుంది ఆయుర్వేదంలో ఈ చెట్టును ఉపయోగించి అనేక రకాల అనారోగ్య సమస్యలను నయం చేస్తున్నారు దీనిలో ఉండే చలువ చేసే గుణం చర్మం కాంతివంతంగా మెరిసేలా చేయడంలో సహాయపడుతుంది స్త్రీలలో వచ్చే యోని దోషాలను తొలగించడంలో రక్తాన్ని శుద్ధి చేయడంలో వ్రణాలను తొలగించడంలో కూడా ఈ చెట్టు ఉపయోగపడుతుంది రావి చెట్టు బెరడును నానబెట్టిన నీళ్లను కానీ బెరడుతో చేసిన కషాయాన్ని కానీ రెండు పూటలా తాగుతూ ఉండడం వల్ల సెగ రోగాలు మూత్రంలో మంట మూత్రాశయ సంబంధిత సమస్యలు తగ్గిపోతాయి నడుము నొప్పితో బాధపడేవారు రావి చెట్టు బెరడును ముక్కలుగా చేసి నీడలో ఎండబెట్టి పొడిగా చేసి ఆ పొడిని ఒక టీ స్పూన్ చొప్పున ఒక కప్పు నీళ్లల్లో కలుపుకుని తాగడం వల్ల నడుము నొప్పి తగ్గుతుంది రావిచెట్టు బెరడును ఎండబెట్టి పొడిలా చేసి నిల్వ చేసుకోవాలి శరదృతువులో పౌర్ణమి రోజున ఆవుపాలు బియ్యం పంచదారతో పాయసాన్ని చేయాలి ఈ పాయసాన్ని వంద గ్రాముల మోతాదులో తీసుకుని అందులో ఐదు గ్రాముల రావిచెట్టు బెరడు పొడిని కలిపి వెన్నెల తగిలేలా ఆరబెట్టాలి ఈ పాయసాన్ని ఆస్తమా రోగికి ఇచ్చి రోగిని రాత్రంతా మెలుగుగా ఉంచాలి ఇలా చేయడం వల్ల ఆస్తమా ఒక్క రోజులోనే నయమవుతుందని ఆయుర్వేద వైద్యులు చెబుతున్నారు ఈ రావి చెట్టు ఆకులు మలబద్ధకం విరోచనాలు రక్త సంబంధిత వ్యాధులను నయం చేస్తాయి రావి ఆకుల రసం తాగితే మ్యూకస్ సమస్య తగ్గుముఖం పడుతుంది ఊపిరితిత్తులను శుభ్రం చేయడానికి రావి ఆకుల రసం తాగితే మంచి ఫలితాలు వస్తాయి శ్వాస సమస్యలు తగ్గుతాయి డిటాక్స్ డ్రింకుగా కూడా రావి ఆకుల రసాన్ని తాగవచ్చు రక్తంలో మలినాలు ఉంటే శుద్ధవుతాయి చిగుళ్ళు దంతాలకు రావి ఆకుల రసం మేలు చేస్తుంది నోట్లోని బ్యాక్టీరియాలు నాశనమవుతాయి రావి చెట్టుకు సంబంధించిన అసలు కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం పురాణాల్లోకి వస్తే పాల సముద్రం వడికిన సమయంలో లక్ష్మీదేవిని పెళ్లి చేసుకుందామని భావిస్తాడు మహావిష్ణువు కానీ ఆ సమయంలో లక్ష్మీదేవి నాకంటే పెద్దది అయినా అక్క జ్యేష్ఠాలక్ష్మి పెళ్లి కాకుండా నేను ఎలా పెళ్లి చేసుకుంటాను అని అడిగింది ఈ విషయంపై బాగా ఆలోచించిన విష్ణువు తన భక్తుడైన ఒక మునికి జ్యేష్ఠలక్ష్మిని ఇచ్చి పెళ్లి చేయగా అతనితో కాపురానికి వెళుతుంది జ్యేష్ఠలక్ష్మి అయితే ముని చాలా పవిత్రంగా రోజూ పూజలు చేయడం శుభ్రంగా ఉండడం నిత్యం హోమగుండం మంత్ర జపం చేయడం ఆమెకు నచ్చేది కాదు ఈ విషయాలతో విసిగిపోయిన జ్యేష్ఠలక్ష్మి మునిని నన్ను ఎక్కడైనా వేరే చోట దింపితే అక్కడే ఉంటాను అని చెబుతుంది దీనితో ఆ ముని ఆమెను రావిచెట్టు మొదట్లో వదిలిపెడతాడు అలా కొన్ని రోజులు జరిగిన తర్వాత అక్కడ ఉండడం ఇష్టం లేక నన్ను ఇక్కడి నుంచి ఎక్కడికైనా పంపించమని విష్ణుమూర్తిని ప్రాధేయపడుతుంది జ్యేష్ఠలక్ష్మి దానితో విష్ణువు రామచెట్టు మొదలు కంటే నీకు మంచి చోటు నీకు ఎక్కడా దొరకదు అని చెబుతాడు అయితే ఆమె ఒక్కరు కూడా నన్ను పూజించడానికి రావడం లేదు అనడంతో సరే వారంలో ఐదు రోజులు ఎవరు రాకున్నా చివరి రెండు రోజులు వచ్చి పూజిస్తారు అని విష్ణు వరాన్ని ఇస్తాడు అందుకే సోమవారం నుండి శుక్రవారం వరకు రావి చెట్టును ముట్టుకుంటే దరిద్రం అడ్డుకుంటుంది శనివారం లేదా ఆదివారం చెట్టును తాకితే అదృష్టం అని పండితులు చెబుతున్నారు ఈ విధంగా శ్రీ మహావిష్ణువు కారణంగా ఒక ముని పెళ్లి చేసుకున్న జ్యేష్ఠలక్ష్మి రావి చెట్టులో ఉండి పూజలు అందుకోవడమే కాకుండా శని ఆదివారాలలో ఆ చెట్టును తాకితే అదృష్టాన్ని కలగజేసి కోరిన కోరికలు నెరవేరుస్తుంది ఓం నమో నారాయణాయ ఓం నమో భగవతి వాసుదేవాయ